ఓం నమ శివాయ. ముందుగా అందరికీ నమస్కారం. మహాశివరాత్రి అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది పూజ, అభిషేకం, ఉపవాసం మరియు జాగరణ. అసలు ఆ పరమశివుడిని పూజించవలసిన సమయం ఏమిటి? పూజ అభిషేకంలో పాటించవలసిన నియమాలు ఏమిటి? లింగోద్భవ కాల సమయం ఎప్పుడు? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఉపవాసం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఉపవాసం అంటే ఆహారం స్వీకరించకుండా ఉండటం అని మనకు తెలుసు. కానీ ఉపవాసానికి అసలు అర్థం శివుడికి దగ్గరగా ఉండటం అని అర్థం. అంటే మన ఆలోచనలు శివుడి గురించి మాత్రమే ఉండటాన్ని ఉపవాసం అంటారు. ఇక్కడ shivaratri కాబట్టి శివుడికి అని చెపుతున్నాను, గమనించగలరు. కొందరు కటిక ఉపవాసాలు ఉంటారు. అలా చేయకండి, అది ప్రమాదకరం. కాబట్టి వారి వారి ఆరోగ్య స్థితిగతుల ప్రకారం ఆహారం తీసుకుని కూడా ఉపవాసం ఉండవచ్చు. ముఖ్యంగా చిన్న పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు మరియు అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసానికి దూరంగా ఉండటం మంచిది. ఉపవాసం ఉండని వారు మీ ఆహారంలో ఉల్లిపాయ మరియు ఎల్లిపాయ ఉండకుండా చూసుకోండి. ఈసారి shivaratri మాఘమాసం బహుళ చతుర్దశి తిథి ఫిబ్రవరి 15 ఆదివారం సాయంత్రం 4:35 నుండి ఫిబ్రవరి 16 సోమవారం సాయంత్రం 5:21 వరకు ఉంటుంది. కాబట్టి భక్తులు ఉపవాసం ఉండి శివానుగ్రహం పొందే సమయం ఫిబ్రవరి 15 సాయంత్రం 6 గంటల నుండి ఫిబ్రవరి 16 ఉదయం 6:30 వరకు ఉండాలి. లింగోద్భవ కాలం ఫిబ్రవరి 15 ఆదివారం అర్ధరాత్రి 12 నుండి 12:50 వరకు ఉంటుంది. ఈ సమయంలో లింగానికి అభిషేకం చేస్తే అధిక ఫలితాలు పొందుతారు. shivaratri వ్రతం అంటే ఏమి చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. shivaratri రోజు నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకుని అభ్యంగన స్నానం చేయాలి. అలాగే shivaratri రోజు తెల్లటి దుస్తులు మాత్రమే ధరించాలి. అనంతరం భస్మధారణ చేసుకోవాలి. అంటే నిజానికి శివయ్యకు ఇష్టమైన భస్మాన్ని శరీరానికి రాసుకోవాలి, లేదా విభూది రేఖలు రాసుకోవాలి. విభూది రేఖలు నుదుటిన, భుజాలకు, వక్షస్థలంలో మరియు నాభి ప్రాంతాలలో మాత్రమే రాసుకోవాలి. అలా భస్మధారణ చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. చాలా మందికి భస్మం అంటే తెలియదు. అసలైన భస్మం అంటే ఆవు పేడను మండించిన తరువాత వచ్చే బూడిదను భస్మం అంటారు. అలా భస్మధారణ చేసిన అనంతరం shivaratri వ్రతం కరిషే తన్మహాఫలం నిర్విఘ్నమస్తు త్వత్ప్రసాదాత్ జగదృతే అనే మంత్రాన్ని ఉచ్చరించాలి. శివ మహాపురాణం ప్రకారం shivaratri రోజు ఆ పరమశివుడికి ఇష్టమైన మారేడు చెట్టు కింద దీపాన్ని వెలిగించి పూజ చేయాలి. ఉపవాసం ఉండని ఒక శివభక్తుడికి అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు పాలతో చేసిన పాయసాన్ని మారేడు చెట్టు నీడలో ఒక శివభక్తుడికి ఇస్తే జన్మజన్మల దరిద్రం పోతుంది.
ఆ శివయ్యకు చేసే పూజలో సంపంగి మరియు మొగిలి పువ్వులు తప్ప సృష్టిలో లభించే మిగతా అన్ని పూలు అనగా మల్లెపూలు, నందివర్ధిని, జాజిపూలు మొదలగు పూలతో పూజ చేయవచ్చు. తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే మృత్యు దోషాలు తొలగిపోతాయి. ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే కోరిన కోరికలు తక్షణం నెరవేరుతాయి. తామరపూలతో పూజ చేస్తే ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. మల్లెపూలతో పూజ చేస్తే వైవాహిక జీవితం బాగుంటుంది. నీలం రంగు శంకు పూలతో పూజ చేస్తే శివయ్య వెంటనే కరుణిస్తాడు. తుమ్మి పూలతో పూజ చేస్తే మోక్ష ప్రాప్తి లభిస్తుంది. పొగడ పూలతో పూజ చేస్తే శివలోక ప్రాప్తి లభిస్తుందని నమ్మకం. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువుంటారు కాబట్టి కొబ్బరి చిప్పలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి పోసి మీ పూజ గదిలో అఖండ దీపాన్ని వెలిగిస్తే నరదిష్టి తొలగిపోయి మీ కుటుంబంపైన ఎల్లవేళలా శివయ్య అనుగ్రహం ఉంటుంది. ఆ తరువాత దగ్గరలోని శివాలయానికి గాని లేదా మన పూజ గదిలో ఉన్న శివలింగానికి అభిషేకం చేయాలి. వీలైతే పుట్టమట్టితో శివలింగాన్ని తయారు చేసుకోవటం చాలా మంచిది. మామూలుగా అభిషేకం పంచామృతాలతో చేస్తారు. అనగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె మరియు పంచదారతో అభిషేకం చేయాలి. కానీ కొందరు భక్తులు పాల ప్యాకెట్తో అభిషేకం చేస్తారు. అలా చేయకూడదు. పాలను ఒక గ్లాసులో పోసుకుని అభిషేకం చేయాలి. అలా శివ మహాపురాణం ప్రకారం అభిషేకం సహజంగా నమక చమకాలతో చేస్తారు. కానీ వేదంలో చెప్పిన మంత్రాలు రాని వారు శివాయ గురువే నమః అని అభిషేకం చేయాలి. లేదా నమ శివాయ పంచాక్షరీ మంత్రం చదువుకోవాలి. జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా మగవాళ్లు నమ శివాయ అని ఉచ్చరించాలి. ఆడవారు శివాయ నమః అని ఉచ్చరించాలి. వీలైనంత మందికి వీడియోను షేర్ చేయండి. తెలియని వారు తెలుసుకుంటారు. ఓం నమ శివాయ.